ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 2వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము రహస్యంగా ఇచ్చుట, రహస్యంగా ఇచ్చుట. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం మొదటి వచనం, మనుషులకు కనబడవాలని వారి ఎదుట మీ నీతి కార్యం చేయకుండా జాగ్రత్త పడుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, మీరంతా బాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీకోసం ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానం వింటూ అనేకులకు షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరికీ ఆ ప్రభు పేరట వందనాలండి. మీకోసం మేము భారంతో ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డ, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే యేసు ప్రభు వారి కొండ మీద ప్రసంగంలో ఈ చక్కని మాటలు ప్రభువారు చెప్పారు. మీరు మనుషులకు కనబడాలని వారి ఎదుట మీ నీతి కార్యం చేయకుండా జాగ్రత్త పడండి. లేని యెడల పరలోకమున మీ తండ్రి యొద్ద మీకు ఫలము పొందరు. దీని ఉద్దేశం ఏంటంటే మీరు చేసే మంచి పనులు ఇతరులకు కనబడాలనే ఉద్దేశం చేయకుండా జాగ్రత్త పడండి. అలా చేస్తే పరలోకంలో మీ తండ్రి మీకు బహుమతి ఇవ్వడని ఆ ప్రభువారు చెప్తున్నారు. అంటే డంబంగా, డాంబికంగా అందరూ చూడాలని ఆ ధర్మాలు చేయుట, నీతి కార్యాలు చేయుట, మరి ఇలాంటి మరి చేయటం వలన దేవుని దగ్గర నుంచి ఎటువంటి లాభం, ఎటువంటి మెప్పు మనం పొందలేము. దేవుని బిడ్డలారా, అనుభవజీవుడైన క్రిస్టాఫర్ అనేటువంటి ఒక ఆయన శారీరకంగా వికలాంగుడైనందువలన తన రోజువారీ కార్యకలాపాలు మరింత సవాలుగా మారి అవి చేయడానికి చాలా కష్టంగా ఉండేది ఆయనకి. వాటిని చేయడానికి ఎక్కువ సమయం కూడా పట్టేది. మరింత బాధ, వేదన ఆయన పెంచింది. అయినప్పటికీ అతను తన భార్య బిడ్డకు సేవ చేయడానికి తన వంతు తాను కృషి చేశాడు. ప్రతి వారం తన తోటలో తాను కష్టపడి పని చేయటను బాటసారు చూసేవారు. ఒకరోజు క్రిస్టాఫర్ ఒక అనామక దాత నుండి ఒక లేఖతో పాటు అతని తోటలో పనిచేయ సహాయపడటానికి ఖరీదైన ఒక యంత్రాన్ని అందుకున్నాడు. రహస్యంగా ఇచ్చే వారికి లభించే సంతృప్తి అవసరతలు ఉన్న వారికి సహాయం చేయడంలో ఉన్న ఆధిక్యత ద్వారా వస్తుంది. దేవుని బిడ్డలారా, ఈ రీతిగా ఆ క్రిస్టాఫర్ గారికి ఒక మరి తెలియనటువంటి ఆ వ్యక్తి, అనామక వ్యక్తి ఆ చక్కని యంత్రాన్ని ఇచ్చినట్లుగా చూస్తున్నాం. ఆయన పేరు కానీ ఊరు కానీ ఏమి లేదు, ఆయన రహస్యంగా ఇచ్చాడు. ఈ రీతిగా దేవుని బిడ్డలు ఇవ్వటం వల్ల దేవుని దగ్గర నుంచి మనం మెప్పు, ఆశీర్వాదం పొందగలం.
యేసు ప్రభు వారు చెప్పిన మాటలు కూడా మనం ఇదే చూస్తున్నాం. మనుషులు కనబడవని కాకుండా వారి ఎదుట మీ నీతి క్రియా కార్యం చేయకుండా జాగ్రత్త పడు అంటాడు. మనం ఇచ్చేదంతా రహస్యంగా ఉండాలని ప్రియప్రభుడు చెప్పాడు. అయితే మనం ఇచ్చేటప్పుడు మన ఉద్దేశం చూసుకోవాలని ప్రియప్రభు వారు గుర్తు చేశాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం మొదటి వచనంలో ప్రియప్రభు వారు ఇంకా ఇలా అన్నారు, కావున నీవు ధర్మం చేయనప్పుడు మనుషుల వల్ల ఘనత పొందవాలని వేషధార సమాజ మందిరంలోను వీధుల్లోని చేయలాగన నీ ముందర బోర ఊదింపవద్దని మత్తయి సువార్త 6వ అధ్యాయం 2వ వచనంలో చూస్తున్నాం. దేవుడు మన హృదయపూర్వకంగా ఇచ్చేవారిగా ఉండాలని ఆశించినప్పటికీ ప్రశంసలు లేదా ప్రత్యేక గుర్తింపు పొందడం కోసం ప్రజల ముందు మంచి పనులు చేయకుండా ఉండమని ప్రియప్రభువారు మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. గనక దేవుని బిడ్డలారా, మనుషులకు కనబడాలని గాంభీర్యంగా గంభీరంగా పబ్లిసిటీ చేసే పనులు అలా దేవుని దీవెనలు ఎంత మాత్రం కూడా మనం పొందలేమండి. నీ కుడి చేతితో చేసేది ఎడం చేతి తెలియకూడదని కూడా ప్రభువారు సెలవిచ్చారు. మన దగ్గర ఉన్నవని దేవుని నుండి వచ్చినవని తెలుసుకున్నప్పుడు మనము మన వెన్ను తట్టి ఇతరుల మెప్పు పొందాల్సిన అవసరం లేని రహస్యదాతలుగా ఉండాలి. సర్వమెరుగైన మన మంచి ప్రదాత మన ప్రియ ప్రభు తన ప్రజల దాతృత్వం బట్టి ఆనందిస్తాడు. ఆయన మెచ్చుకోలు కంటే మించిన బహుమతి ఏది లేదు. కనుక మనం ఏది చేసినా, ప్రభు కోసం ఏ కార్యం చేసినా మన పేరు ప్రఖ్యాతులు మనము లోకానికి తెలియాలని కాకుండా ప్రతీదీ మనం రహస్యంగా చేసినప్పుడు దేవుని దీవెనలు మనం తప్పకుండా పొందగలం. దేవుని బిడ్డ, నువ్వు దేవునికి ఏ కార్యం చేసినా, ఏ నీతి కార్యం చేసినా, ఏ పేదలకు సహాయం చేసినా, ఏది చేసినా కూడా ప్రభు మహిమార్థమై ప్రభు చూస్తున్నాడు అనేటువంటి ఉద్దేశంతో ప్రభు మెప్పు పొందేలాగా మనం చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆ రీతిగా మనం ప్రభుల ముందుకు సాగి అనేకులకు దీవెనకరంగా ఉంటకు పరిశుద్ధాత్మ దేవుడి మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన నాయన. సమలు స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ మరి నాయన మరి లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి ఆయన. మా తండ్రి, రోగులైన బిడ్డపై నీ ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే నీ గాయపడిన హస్తం చేసి స్వస్థపరచండి ప్రభా. నాయనా నీ స్తోత్రం. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు ఉన్నట్టు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా మీరు ఒక అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో నాన్న వారు కోరుకున్న చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాల, మురికివాడలు, ఆయా రాష్ట్రాల ఆయా ప్రాంతాలు జరుగుతున్న పరిచయం దీవించి నీ దీనదాసును దాసురాను విధవరాను దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు అత్కాయం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి, ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.